Hi friends, welcome to my channel. ఇదేంటి అనుకుంటున్నారా? నేను ఇంట్లోనే టొమాటో రైస్ మిక్స్ చేస్తానండి ప్రతిసారి. ఈసారి మీకు ఎలా చేస్తానో నేను చూపిస్తాను, మీరు కూడా చేసుకోండి. బయట కూడా దొరుకుతుంది కదా కరివేపాకు పొడి, పులిహోర పౌడర్, పులిహోర లెమన్ రైస్ పౌడర్ అనేసి టమాటో రైస్ పౌడర్ కూడా దొరుకుతుంది. అది ఎలా అనేది మీకు ఈరోజు నేను ఇంట్లోనే చేసి చూపిస్తాను. చాలా ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, మా హస్బెండ్ కూడా చాలా బాగా తింటారు. అది ఎలా అనేది మీకు ఈరోజు నేను చేసి చూపిస్తాను. ముందుకైతే ఇవి ఏంటివి అని చూస్తున్నారా? టమోటాలని రౌండ్ రౌండ్గా కట్ చేసి 2 kgs టమోటాని నేను ఇలా 4 డేస్గా ఎండలో ఎండపెట్టాను. ఆ ప్రాసెస్ అంతా మీకు నేను ఇప్పుడు చెప్తా, వీడియోలో చూపిస్తాను, చూడండి ఎలా అనేది.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ టమాటా గానైతే ఇలా మనం కడిగాక బాగా తుడిచిపెట్టుకోవాలన్నమాట, చెమ్మ లేకుండా పొడికి. అప్పుడైతే మన పొడి చెడిపోకుండా ఉంటుంది. సో దీన్ని బాగా మనం క్లీన్ చేసి ఎండకు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్నాక ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం వాటర్ అనేది లేకుండా బాగా నీట్గా అయితే తుడుచుకున్నాము. ఇప్పుడు మనం దీన్ని కొద్దిసేపు ఇట్లా ఆరనివ్వాలన్నమాట.
ఇట్లా ఆరబెట్టుకున్న టమాటాలని ఇట్లా రౌండ్గా సన్నగా కట్ చేసుకుంటాము. ఇలా 2 kgs టమాటాలు తీసుకున్నాం కదా, ఆ 2 kgs టమాటాలని వాటర్ అంతా ఆరిపోయిన తర్వాత ఇలా కట్ చేసుకున్నాము. కట్ చేసుకున్న తర్వాత ఎలా ఆరబెట్టుకున్నాను, సన్కి ఎలా డ్రై చేశాను అనేది కూడా చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఒకసారి మనం వేపుకోవాలి పెనంలో, ఎందుకంటే కొంచెం క్రిస్పీగా అవుతుంది. ఈ 2 kgs నేను ఎండ పెడితే నాకు ఇంత వచ్చింది. 2 kgs ఎండ పెడితే నాకు ఇంత వచ్చిందండి. ఇలా బాగా కొంచెం జస్ట్ కొంచెం సిమ్లో పెట్టుకొని జస్ట్ 2 minutes అలా వేపుకోండి. కొంచెం కరం కరంగా మిక్సీలో వేసినప్పుడు బాగా పొడిగా అవుతుంది. అప్పట్లో నేను ఇంటర్లో ఉన్నప్పుడు మా ఇంట్లో వాళ్ళు, మా ఫాదర్ వచ్చేసి మమ్మల్ని కాశీకి తీసుకెళ్ళాడు ఒక 20 days. అప్పుడు మాకి ఒక ఆంటీ ఇలా పౌడర్ చేసుకొని వచ్చారనమాట. అది వెంటనే ఇన్స్టెంట్గా జస్ట్ రైస్లో కలిపేసి ఒక వేడి వేడి నూనె వేసేసి తిని పెట్టిందనమాట. చాలా అంటే చాలా బాగుంది. అప్పుడు ఆంటీ దగ్గర నుంచి కనుక్కున్న రెసిపీ అనమాట ఇది.
అందుకని మీకు కూడా షేర్ చేస్తున్నాను. మా పిల్లలకి స్కూల్ టైమ్స్లో ఇది ఎప్పుడన్నా లేజీ డేస్లో ఉన్నప్పుడు ఈజీగా ఈ పౌడర్ కలిపిచ్చేసి ఫ్రై చేసి ఇచ్చేస్తే సరిపోతుంది. ట్రావెల్ చేసే వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకేనండి, ఇప్పుడు క్రిస్పీగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి మార్చుకోండి. ఇప్పుడు ఇది కొంచెం చల్లారనివ్వండి. ఇది చల్లారేలోపు నేను మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలి, ఆ పొడి ఎలా కొట్టుకోవాలో చూపిస్తాను. ఓకే, ఇవి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఉద్దిపప్పు 2 టేబుల్ స్పూన్లు, శనగపప్పు 2 టేబుల్ స్పూన్లు, ధనియాలు 3 టేబుల్ స్పూన్లు, ఎండుమిర్చి 13 లేదా 15, మీ కారం సరిపడా తీసుకోండి. అండ్ కందిపప్పు వచ్చేసి 1.5 టేబుల్ స్పూన్ తీసుకోండి. ఆ తర్వాత కొన్ని కొత్తిమీర, సారీ కరివేపాకు. ఈ ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు మనం అన్నీ వేయించుకొని పొడి కొట్టుకోవాలి. అది ఎలా అనేది నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు పాన్ వేడెక్కిన తర్వాత ముందుగా 2 టేబుల్ స్పూన్లు మినప్పప్పు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు మినపప్పు వేసుకొని వేయించిన తర్వాత 3 టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, ఆ తర్వాత 1.5 టేబుల్ స్పూన్ కందిపప్పు, 12 లేదా 15 ఎండుమిర్చి. ఎండుమిర్చి దీంతోనే వేసుకోవాలి, ఎందుకంటే తనిగా వేయించుకున్నారనుకోండి ఎండుమిర్చి ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట బ్లాక్ కలర్ అనేది ఫామ్ అవుతుంది, మాడడం అనేది. అందుకని అలా మాడితే పొడి అనేది కలర్ మారుతుంది. కాబట్టి ఎండుమిర్చి దీంట్లోనే ఫ్రై చేసుకోవాలి. జస్ట్ ఒక మంచి చిన్న అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి చాలు. ఇలా సిమ్ములో పెట్టుకొని వేపడం అంటే ఉంటుంది చూసారా, మనదంతా చిక్క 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 చేసేయడమే. కానీ ఇది మాత్రం సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి, అప్పుడే ఫ్లేవర్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఓకే, ఇప్పుడు బాగా వేగింది. ఫ్లేవర్ అరోమా ఎలా వస్తుందంటే ధనియాల పొడి ఘాటు కొంచెం అలా తగులుతుంది అనమాట. ఆ టైంలో మీరు ఆఫ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఆఫ్ చేసుకునే ముందు కొద్దిగా కరివేపాకు వేసుకొని అలా జస్ట్ స్లిట్ చేయండి అంతే. అలా ఒక్కసారి కలిపేసి ఆఫ్ చేసేయండి.
దీన్ని వచ్చేసి ఇప్పుడు నేను మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక కొద్దిసేపు చల్లార్చండి. అంతలోపు ఒక చిన్న పని ఉంది, అది కూడా చేయాలి. ఇప్పుడు వెల్లుల్లి ఉంది చూసారా, 20 వెల్లుల్లి తీసుకోవాలండి. 20 దంచేది ఎక్కడ, జస్ట్ అలా అట్లా కచ్చపచ్చగా దంచండి. ఉన్నారు కదా, దీన్ని ఇప్పుడు ఆయిల్ పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. హీట్ అయిన తర్వాత ఈ వెల్లుల్లి ఉంది చూసారా, వెల్లుల్లిని వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకున్న తర్వాత నేనైతే పొట్టుతోనే వేసుకుంటాను, టేస్ట్ బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే పొట్టు తీసేసి కూడా వేసుకోవచ్చు. ఇది బాగా రెడ్ బ్రౌనిష్ కలర్ అయ్యేంత వరకు వేపుకోవాలి. వెల్లుల్లిలో బ్రౌన్గా వేగింది. ఇప్పుడు ఈ వెల్లుల్లిని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఫైన్ పౌడర్ కొట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు అండ్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఫైన్ పౌడర్ అయిన తర్వాత మీరు దీన్ని ఒక ప్లేట్లో ట్రాన్స్ఫార్మ్ చేసుకోండి. నేనైతే నా దగ్గర ఒకటే మిక్సీ జార్ ఉంది కాబట్టి మీ దగ్గర రెండు చిన్నవి ఉంటే చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు దీన్ని ఇట్లా ట్రాన్స్ఫార్మ్ చేసేసి ఆ తర్వాత టమాటో మిక్స్ ఉంది కదా, ఆ టమోటాని నేను మళ్ళీ ఫైన్ పౌడర్గా దీన్ని సపరేట్గా మిక్సీ చేయాలి. చూసారా పౌడర్ ఎలా అయిందో, ఇది ఇలాగే ఉంటుందండి కలరు, రెడ్ కలర్ అయితే రాదు, ఈ కలర్లోనే ఉంటుంది. ఈ కలర్ ఇప్పుడు నేను దీన్ని ఆ మసాలా రెండింటిని మిక్స్ చేసి మళ్ళీ ఒక ఫైన్ పౌడర్ అయితే చేయాలి. ఫైన్ పౌడర్ కొట్టుకోవాలి. కొట్టుకున్న తర్వాత రిజల్ట్ ఎలా ఉండేదని చూపిస్తాను, ఓకేనా?
Okay friends, tomato mix powder అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను దీంతో టమాటో రైస్ ఎలా చేయాలో చూపిస్తాను, ఓకేనా? దీన్ని అయితే మీరు ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోండి, 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే దగ్గర దగ్గర 4 మంత్స్ లేదా 6 మంత్స్ కూడా నిల్వ ఉంటుంది. ఓకే, ఇప్పుడు పొడి అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేను దాన్ని రైస్ ఎలా మిక్స్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను.
ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండ్లీ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అండ్ 1 టీ spoon ఘీ కూడా వేసుకుంటున్నాను.
ఇది ఆయిల్ వేగాలి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసుకోండి. వేసుకొని పప్పులన్నీ వేగాలి. ఇప్పుడు 2 ఎండుమిర్చి అలా కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత కొంచెం కొన్ని జీడిపప్పులు పలుకులు కూడా వేసుకోండి. ఆ తర్వాత కరివేపాకు వేసుకొని ఇది కొంచెం ఫ్రై అయిన వెంటనే, ఇది అలా ఫ్రై అయిన వెంటనే 2 టేబుల్ స్పూన్స్ నిన్న ముందుగా పొడి చేసి పెట్టుకున్న టమాటో పొడి 2 టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సిమ్లో పెట్టుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక్క 2 సెకండ్స్ బాగా కలుపుకొని ఆ తర్వాత రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే రైస్లో సాల్ట్ వేసాను అండ్ పొడిలో కూడా కొద్దిగా సాల్ట్ వేసాను కదా. సో సాల్ట్ అనేది కొంచెం చూసుకొని లాస్ట్లో వేసుకోండి. ఇలా పొడి చేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయండి. రైస్ వేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి ఇలా బాగా కలుపుకోవాలి. స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత సర్వ్ చేసుకోవాలి. అంతే, టమాటో మిక్స్ రైస్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను రివ్యూ అనేది మా అబ్బాయి దగ్గర నుంచి మీకు చెప్పిస్తాను, ఉండండి. చింటూ,
చెప్పమ్మా.
నేను టమాటో రైస్ మిక్స్ చేశాను, నీకు ఇష్టం కదా?
అవును.
ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తావా?
ఆ.
వేడిగా ఉంది.
యమ్మీ.
ఎలా ఉంది టేస్ట్? కారం ఉందా?
లేదు, అన్నీ సరిపోయాయి.
బాగుందా?
సూపర్.
మీరు కూడా టేస్ట్ చేయండి ఒకసారి.
ఓకే, ఇలాంటి మరెన్నో మిక్సెస్ కూడా నేను చేస్తాను. అలాగే నా ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ కూడా చేసుకోండి ప్లీజ్. ఇంకా మీ పిల్లలకి ఇలాంటి యమ్మీ యమ్మీ ఫుడ్స్ పెట్టాలంటే ఖచ్చితంగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Okay, thank you.
share చేసుకునేది మర్చిపోకండి.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ కూడా.
ఓకే, ఇంకా తినేస్తావా? Okay, thank you.
Welcome.